Hello friends, welcome to Sandy Foods. Sandy ఫుడ్స్లో ఇవాళ సింపుల్గా ఈజీగా కొబ్బరి కారం ఎలా చేసుకోవాలో చూడబోతున్నాము. ఇదైతే మేము హాస్టల్లో ప్రిపేర్ చేసాం కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ప్లీజ్ కన్సిడర్. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to Sandy Foods. ఇంకా లేట్ చేయకోకుండా ఈ కొబ్బరి కారాన్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. అయితే ఫస్ట్ మనకు మెయిన్గా కొబ్బరి కావాలి. ఆబ్వియస్లీ మనకు కొబ్బరి ఎక్కడ నుండి వస్తుంది? యాక్చువల్లీ మేము టెంపుల్కి వెళ్ళాము, సో కొబ్బరి చిప్ప మిగిలింది కాబట్టి దాన్ని యూస్ చేసి కొబ్బరి కారం చేసామన్నమాట.
సో ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. ముందుగా కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక ఆనియన్ని కూడా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 6 వరకు తీసుకోండి. అండ్ ఒక టొమాటోని కూడా ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకోకపోయినా పర్లేదు, బట్ మేము ఇక్కడ మిక్సీ వేపించమని అడగాలి కాబట్టి, హాస్టల్లో కాబట్టి ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసాం. సో that వాళ్ళు కొంచెం అలా కొట్టించినా కూడా బాగా గ్రైండ్ అవుతాయని. సో వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళు గ్రైండ్ చేసి కూడా ఇచ్చారు. ఈ విధంగా సాఫ్ట్గానే వచ్చింది. సో ఇప్పుడు దీన్ని తర్వాత వేసుకోవాలన్నమాట. సో కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని దీన్ని అందులో యాడ్ చేసేసి ఎంచక్క ఫ్రై చేసుకోవచ్చు. మేమైతే అదంతా చేయలేకపోయాము because we are in hostel. మొత్తానికి ఈ విధంగా కొబ్బరి కారం చేసుకున్నాము, తినేసాము. చాలా చాలా టేస్టీగా అనిపించింది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా శాండీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోండి. Please like, share and subscribe to Sandy Foods. Thanks for watching the video.